వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము శ్రీ సాయి సచ్చరిత్రం సప్తమోధ్యాయానికి చేరుకున్నామమ్మా. షష్టమోధ్యాయపరంగా మనం గురువు గారి యొక్క కరస్పర్శ ప్రభావం, అలాగే శ్రీరామనవమి ఉత్సవం, తర్వాత మసీదు మరమ్మతు చేసి ఆ ముందు జాగా బాగా చిన్నగా ఉంది భక్తుల కోసం అని చెప్పి కాస్త విశాలపరచటం, తర్వాత మసీదులో రాళ్ల తాపన కార్యక్రమం అవన్నీ కూడా మనం చెప్పుకుందాం. నేటి అధ్యాయపరంగా సాయిబాబా యొక్క వైఖరి, తర్వాత ఆయనది ఎంత అద్భుతమైన అవతారం అనేటువంటి అంశమే కాక వారి సర్వాంతర్యామిత్వం వగైరా అనేక అంశాలను గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. అద్భుతావతారం. సాయిబాబా హిందువన్నచో వారు మహమ్మదీయుని వలె కనిపించెడువారు. మహమ్మదీయుడనుకున్నచో హిందూ మతాచార సంపన్నుడుగా కనిపించుచుండెను. ఆయన హిందువా లేక మహమ్మదీయుడా అన్న విషయం ఇదమిత్తముగా ఎవ్వరికి తెలియదు. బాబా శాస్త్రోక్తముగా హిందువుల శ్రీరామనవమి ఉత్సవం జరుపుచుండెను. అదే కాలమందు మహమ్మదీయుల చందనోత్సవం జరుపుటకు అనుమతించెను. ఈ ఉత్సవ సమయమందు కుస్తీ పోటీలను ప్రోత్సహించుచుండువారు. గెలిచిన వారికి మంచి మంచి బహుమతులనిచ్చెడివారు. గోకులాష్టమి నాడు గోపాల్ కాలోత్సవం జరిపించుచుండిరి. ఈదుల్ ఫితర్ పండగ నాడు మహమ్మదీయులచే మసీదులో నమాజు చేయించెడివారు. మొహర్రం పండుగకు కొంతమంది మహమ్మదీయులు మసీదులో తాజియా లేదా తాబూతు నిలిపి కొన్ని దినములు దాని నచ్చట నుంచి పిమ్మట గ్రామములో ఊరేగించదం అనిరి. నాలుగు దినముల వరకు మసీదులో తాబూతు నుంచుటకు బాబా సమ్మతించి ఐదవ నాడు నిస్సంకోచముగా దానిని తామే తీసివేసిరి. వారు మహమ్మదీయులన్నచో హిందువులకు వలె వారి చెవులు కుట్టబడి ఉండెను. వారు హిందువులన్నచో సుంతిని ప్రోత్సహించడివారు. బాబా హిందువైనచో మసీదునందు ఎలా ఉండును, మహమ్మదీయుడైనచో ధునియను అగ్నిహోత్రము నేల వెలిగించి ఉండువారు. అదియేగాక తిరుగలితో విసురుట, శంఖమూదుట, గంట వాయించుట, హోమము చేయుట, భజన, అన్న సంతర్పణ, అర్ఘ్య పాద్యాదులతో పూజలు మొదలగు మహమ్మదీయ మతమునకు అంగీకారము కాని విషయములు మసీదులో జరుగుచుండెను. వారు మహమ్మదీయులైనచో కర్మిష్ఠులగు సనాతనాచారపరాయణులైన బ్రాహ్మణులు వారి పాదములపై సాష్టాంగ నమస్కారములెట్లు చేయుచుండెడివారు. వారు ఏ తెగవారని అడుగబోయినా వారెల్లరూ వారిని సందర్శించిన వెంటనే మూగలగుచు పరవశించుచుండి. అలా సంశయంతో వచ్చి ఏదో అడుగుదామని అనుకున్నా గాని ఆయన చూడంగానే అలా ఒక రకమైనటువంటి నిశ్శబ్ద ధోరణి వచ్చి పరవశిస్తూ ఉండేవారు అన్నట్లుగా. అందుచే సాయిబాబా హిందువో మహమ్మదీయుడో ఎవ్వరునూ సరిగా నిర్ణయించలేక ఉండిరి. ఇది ఒక వింత కాదు. ఎవరైతే సర్వమును త్యజించి భగవంతుని సర్వస్వ శరణాగతి అనురించెదరో వారు దేవునితో ఐక్యమైపోయెదరు. వారికి దేనితో సంబంధము గాని భేదభావము గాని ఉండదు. వారికి జాతి మతములతో ఎట్టి సంబంధము లేదు. సాయిబాబా అట్టివారు. వారికి జాతులందు వ్యక్తులందు భేదం కాన్పించగుండెను. ఫకీరులతో కలిసి బాబా మత్స్య మాంసములు భుజించుచుండెను. వారి భోజన పళ్ళెములో కుక్కలు మూతి పెట్టినను సణుగువారు కారు. ఇక్కడ పైన కర్మిష్ఠులకు సనాతనాచారపరాయణులైన బ్రాహ్మణులు వారి పాదములపై సాష్టాంగ నమస్కారం చేసేవారు అని అంటే ఈ అంశం అక్కడ సాయిలీలామృతంలో ఇంకొంచెం విస్తారంగా చెప్పారు. ఏమనంటే ఒక ఒకసారి కొంతమంది బ్రాహ్మణ సమూహం వచ్చి మామూలుగా సంభావన కోసం అన్నట్లుగాను ఈయన విరివిగా దక్షిణలు ఇస్తూ ఉంటారని తెలుసుకుని సరే అని చెప్పి వారి వద్దకు వస్తే ద్వారకామాయిలోకి వెంటనే ఆయన్ని చూచి ఈయన మహమ్మదీయుడల్లే ఉంది అని చెప్పి అనుకుని సరే మనకెందుకు అన్నట్టుగా వేదం చెప్పటం ప్రారంభిస్తే చాలా సందర్భాలలో ఆ యొక్క వేదం కంటిన్యూ చేయటానికి వాళ్ళకి మధ్యలో పోతూ ఉండేదన్నమాట.
అప్పుడు మళ్ళీ ఈయన లైన్ అందిస్తే అప్పుడు అందుకుని వాళ్ళు చెప్తూ ఉండేవారు. అట్లా జరగటం చూసి అప్పుడు వాళ్ళకి ఈయన సామాన్యుడు కాదు, ఇంతటి నిగూఢమైనటువంటి వేద రహస్యాల్ని కూడా తను మనతో పాటుగా అట్లా మనకంటే ముందుగా మనం మర్చిపోయినా కూడా తెలిపేటంతటి సామర్థ్యం అంటే అవన్నీ కూడా వారికి వచ్చనే కదా అని అప్పుడు ప్రాధేయపడి అష్టాంగ నమస్కారం చేస్తారు. అప్పుడు అంటారు, ఇతరుల వద్ద దక్షిణలు సంభావనలు పుచ్చుకునే నిమిత్తం వేద విద్యని గాని, అంటే ఆధ్యాత్మిక ఆధ్యాత్మికతకు సంబంధించిన విద్యని అలా మనం ఎరపెట్టకూడదు అనేటువంటి ఉద్బోధ వాళ్ళకి చేసి తగినటువంటి దక్షిణలని భారీగా ఇచ్చి పంపిస్తారన్నమాట. శ్రీ సాయి అవతారం విశిష్టమైనది, అద్భుతమైనది. నా పూర్వ సుకృతము చే వారి పాదముల చెంత కూర్చును భాగ్యం లభించినది. వారి సాంగత్యం లభించుట నా అదృష్టం. వారి సన్నిధిలో నాకు కలిగిన ఆనందోల్లాసములు చెప్పనలవి కానివి. సాయిబాబా నిజముగా శుద్ధానంద చైతన్యమూర్తులు. నేను వారి గొప్పతనమును విశిష్టతను పూర్తిగా వర్ణించలేను. ఎవరు వారి పాదములను నమ్మెదరో వారికి ఆత్మానుసంధానం కలుగును. సన్యాసులు, సాధకులు, ముముక్షువులు తదితరులు అనేక మంది సాయిబాబా వద్దకు వచ్చేడివారు. బాబా వారితో కలిసి నవ్వుచూ సంభాషించుచు సంచరించుచున్నప్పటికీ వారి నాలుకపై అల్లా మాలిక్ అను మాట ఎప్పుడునూ నాట్యమాడుచుండెడిది. వారికి వాద వివాదములు గాని చర్చలు గాని ఇష్టము లేదు. అప్పుడప్పుడు కోపం వహించినప్పటికీ వారు ఎల్లప్పుడూ శాంతముగాను సంయమముతోనూ ఉండెడివారు. ఎల్లప్పుడూ పరిపూర్ణ వేదాంత తత్వమును బోధించుచుండెడివారు. ఆఖరు వరకు బాబా ఎవరో ఎవరికి తెలియనే లేదు. వారు ప్రభువులను భిక్షుకులను ఒకే రీతిగా ఆదరించిరి. అందరి అంతరంగములందు గల రహస్యములన్నీ బాబా ఎరింగడివారు. బాబా ఆ రహస్యములను వెలిబుచ్చగనే అందరూ ఆశ్చర్యమగ్నులగుచుండిరి. వారు సర్వజ్ఞులైనప్పటికీ ఏమీ తెలియని వాని వలె నటించుచుండిరి. సన్మానములన్నచో వారికి ఏమాత్రము ఇష్టము లేదు. సాయిబాబా నైజం అట్టిది. మానవ దేహముతో సంచరించుచున్నప్పటికీ వారి చర్యలను బట్టి చూడగా వారు సాక్షాత్తు భగవంతుడనియే అని చెప్పవలెను. వారిని చూచిన వారందరూ వారు షిరిడీలో వెలిసిన భగవంతుడనియే అని అనుకొనుచుండిరి. వట్టి మూర్ఖుడనైన నేను బాబా మహిమలను ఎట్లు వర్ణించగలను? తదుపరి అంశం సాయిబాబా వైఖరి. షిరిడీ గ్రామములో ఉన్న శని, గణపతి, పార్వతీ శంకర గ్రామదేవత మారుతి మొదలగు దేవాలయములన్నింటినీ తాత్యాపాటీలు ద్వారా బాబా మరమ్మతు చేయించెను. వారి దానగుణం ఎన్నదగినది. దక్షిణ రూపముగా వసూలైన పైకమునంతయు ఒక్కొక్కరికి రోజుకి యాభై రూపాయలు, ఇరవై రూపాయలు, పదిహేను రూపాయలు చొప్పున ఇచ్చ వచ్చినట్లు పంచిపెట్టడివారు. బాబాను దర్శించిన మాత్రమున ప్రజలు శుభములు పొందేవారు. రోగులు ఆరోగ్యవంతులగుచుండిరి. దుర్మార్గులు సన్మార్గులుగా మారుచుండిరి. కుష్టువారు కూడా రోగ విముక్తులగుచుండిరి. అనేకులకు కోరికలు నెరవేరుచుండెను. ఎటువంటి మందులు పసరులతో పని లేకుండగానే గ్రుడ్డివారికి దృష్టి వచ్చుచుండును. కుంటివారికి కాళ్లు వచ్చుచుండెను. అంతులేని బాబా గొప్పతనమును పారమును ఎవ్వరును కనుగొనలేకుండిరి. వారి కీర్తి నలుమూలలా వ్యాపించెను. అన్ని దేశముల నుండి భక్తులు షిరిడీకి తండోపతండములుగా రాసాగిరి. బాబా ఎల్లప్పుడూ ధునికెదురుగా ధ్యానమగ్నులై కూర్చునడివారు. ఒక్కొక్కప్పుడు మలమూత్ర విసర్జన కూడా అక్కడే చేసడివారు. ఒక్కొక్కప్పుడు స్నానము చేసేవారు, మరొకప్పుడు స్నానం లేకుండగానే ఉండేవారు. తొలి దినములలో బాబా తెల్లని తలపాగా, శుభ్రమైన ధోవతి, చొక్కా ధరించెడివారు. మొదటి రోజులలో వారు వైద్యం చేసేవారు. గ్రామములో రోగులను పరీక్షించి ఔషధములిచ్చెడివారు. వారి చేతితో ఇచ్చిన మందులు అద్భుతముగా పనిచేయుచుండెడివి. వారు గొప్ప హకీం అనగా వైద్యుడు అని పేరు వచ్చెను. ఈ సందర్భమున ఒక ఆసక్తికరమైన సంఘటనను చెప్పవలెను. ఒక భక్తునికి కండ్లు వాచి మిక్కిలి ఎర్రబడెను. షిరిడీలో వైద్యుడు దొరకలేదు. ఇతర భక్తులు అతనిని బాబా వద్దకు కొనిపోయిరి. సామాన్యముగా అట్టి రోగులకు అంజనములు, ఆవుపాలు, కర్పూరముతో చేసిన ఔషధములు వైద్యులు ఉపయోగించెదరు. కాని బాబా చేసిన ఈ చికిత్స విలక్షణమైనది. నల్ల జీడి గింజలను నూరి రెండు మాత్రలుగా చేసి ఒక్కొక్క కంటిలో ఒక్కొక్క దానిని పెట్టి గుడ్డతో కట్టుకట్టిరి. మరుసటి దినం ఆ కట్లను విప్పి నీళ్లను ధారగా పోసిరి. కండ్లలోని పుసి తగ్గి కంటిపాపలు తెల్లబడి శుభ్రమాయను. నల్లజీడి పిక్కలను నూరి కండ్లలో పెట్టినను సున్నితమైన కండ్లు మండనే లేదు. అటువంటి చిత్రములు అనేకములు గలవు. అందు ఇది ఒకటి మాత్రమే చెప్పబడినది. అపథ్యంతో వైద్యమనేదే దత్తతత్వం కదా అమ్మా. గురుచరిత్రలో కూడా ఏవైతే రోగానికి రోగాన్ని పెంచుతాయని లౌకికులకు అనిపిస్తుందో ఆ వాటలతోనే వారు వైద్యం చేస్తూ ఉండేవారు కదా. అక్కడ గురుచరిత్రలో ఆయన వైద్యం చేసేవారు కాదు, మామూలుగా సూచన. ఇప్పుడు ఉదరశూల వ్యాధి ఉంది అని అంటే వారిని సాయం దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి బాగా పంచభక్ష పరమాన్నాలతో ఇతనికి విందు చేయండి అంటారు భాస్కర్ శర్మని. అనేటప్పటికీ అట్లాగే అసలు ఇవాళ ఈ బ్రాహ్మడి పని అయిపోయింది అని చెప్పి అనుకుంటారు మిగతా వాళ్ళు. తీరా అక్కడికి వెళ్ళాక గారెలు, బూరెలు, పరమాన్నం, చిత్రాన్నం అన్నిటలతో సుష్టుగా విందు పెడతారు సాయం దేవుడు. అన్నీ తింటారు. ఆ రోజు నుంచి ఆయనకి ఆ వ్యాధి తగ్గిపోతుంది. అట్టా అపథ్యంతోనే వైద్యం సూచించటం అనేది దత్త సాంప్రదాయం. తదుపరి అంశం బాబా యోగాభ్యాసములు. సాయిబాబాకు సకల యోగ ప్రక్రియలు తెలిసి ఉండెను. ధౌతి, ఖండయోగము, సమాధి మున్నగు షడ్విధ యోగ ప్రక్రియలందు బాబా ఆరితేరినవారు. అందులో రెండు మాత్రమే ఇక్కడ వర్ణింపబడినవి. ధౌతి. మసీదుకు చాలా దూరమున ఒక మర్రి చెట్టు కలదు. అక్కడొక బావి కలదు. ప్రతి మూడు రోజులకొకసారి బాబా అచ్చటకు పోయి ముఖ ప్రక్షాళనము, స్నానము చేయుచుండెను. ఆ సమయంలో బాబా తన ప్రేవులను బయటకి వెడలగ్రక్కి వాటిని నీటితో శుభ్రపరిచి ప్రక్కనున్న నేరేడు చెట్టుపై ఆరవేయుట షిరిడీలోని కొందరు కండ్లారా చూచి చెప్పిరి. మామూలుగా ధౌతి అనగా మూడు అంగుళముల వెడల్పు, ఇరవై రెండున్నర అంగు అడుగుల పొడవు గల గుడ్డను మృంగి కడుపులో అరగంట వరకు ఉండనిచ్చి పిమ్మట తీసెదరు. కాని బాబా చేసిన ఈ ధౌతి చాలా విశిష్టము, అసాధారణమైనది. వాళ్ళు గుడ్డ ఉంచి తీస్తే ఒక అరగంట లోపలికి ఆ గుడ్డ పోనిచ్చి తర్వాత తీస్తే ఈయన సద్గురువు డైరెక్టుగా ప్రేవులనే బయటకు వెడలగక్కి శుభ్రంగా కడిగి నేరేడు చెట్టుపై ఆరవేసేవారుట. ఇంకా ఆయనకి ఇంకా ఏమిటమ్మా, ఆయన ఆత్మస్వరూపం కాక పరమాత్మ కాక ఏమిటి ఇంకా వారు కదా. తదుపరి అంశం ఖండయోగం. బాబా తన శరీరావయవములన్నీయూ వేరు చేసి మసీదునందు వేరువేరు స్థలములలో విడిచిపెట్టువారు. ఒకనాడొక పెద్ద మనిషి మసీదుకు పోయి బాబా అవయవములు వేర్వేరు స్థలములందు పడియుండుట చూచి భయకంపితుడై బాబాను ఎవరో ఖూని చేసిరనుకుని గ్రామ మునసబు వద్దకు పోయి ఫిర్యాదు చేయ నిశ్చయించుకునెను. కాని మొట్టమొదట ఫిర్యాదు చేసిన వారికి ఆ విషయము గూర్చి కొంచెమైనా తెలిసియుండునని తననే అనుమానించెదరేమోనని భయపడి ఊరుకొనెను. మరుసటి దినమతడు మసీదునకు పోగా బాబా ఎప్పటివలే హాయిగా కూర్చుని ఉండుట చూచి మిక్కిలి ఆశ్చర్యపడెను. ముందు దినము తాను చూచినదంతయు భ్రాంతి అనుకొనెను.
చిరుప్రాయము నుండి బాబా వివిధ యోగ ప్రక్రియలు చేయుచుండెను. వారి యోగ స్థితి ఎవ్వరికిని అంతుబట్టనిది. రోగుల వద్ద నుంచి డబ్బు పుచ్చుకొనక ఉచితముగా చికిత్స చేయుచుండిరి. ఎందరో పేదలు వ్యధార్థులు వారి అనుగ్రహం వలన స్వస్థత పొందిరి. నిస్వార్థముగా వారు చేయు సత్కార్యముల వల్లనే వారికి గొప్ప కీర్తి వచ్చెను. బాబా తమ సొంతము కొరకు ఏమీయూ చేయక ఇతరుల మేలు కొరకే ఎల్లప్పుడూ పాటుపడేవారు. ఒక్కొక్కప్పుడు ఇతరుల వ్యాధిని తమపై వేసుకుని ఆ బాధను తాను అనుభవించేటివారు. అటువంటి సంఘటన ఒకదానిని ఈ దిగువ పేర్కొందుము. దీనిని బట్టి బాబా యొక్క సర్వజ్ఞత, దయార్ద్ర హృదయము విదితమగును. తదుపరి అంశం బాబా సర్వాంతర్యామిత్వము కారుణ్యము. పంతొమ్మిది వందల పదవ సంవత్సరం ఘనత్రయోదశి నాడు, అనగా ఘనత్రయోదశ ధనత్రయోదశి అంటారు కదా, దీపావళి పండుగ ముందు రోజున బాబా ధుని వద్ద కూర్చుండి చలి కాచుకొనుచు ధునిలో కట్టెలు వేయుచుండెను. ధుని బాహా మండుచుండెను. కొంతసేపైన తరువాత హఠాత్తుగా కట్టెల కుమారు తన చేతిని ధునిలో పెట్టి నిశ్చలముగా ఉండిపోయిరి. మంటలకు చేయి కాలిపోయెను. మాధవుడనే నౌకరును మాధవరావు దేశపాండేయు దీనిని చూచి వెంటనే బాబా వైపుకు పరిగెడిరి. మాధవరావు దేశపాండే బాబా నడుమును పట్టుకుని బలముగా వెనుకకు లాగెను. దేవా, ఇట్లేల చేసితిరి అని బాబాను అడిగిరి. మరేదో లోకములో ఉండినట్లుండిన బాబా బాహ్య స్మృతి తెచ్చుకుని, ఇక్కడకు చాలా దూరములో ఒక కమ్మరి స్త్రీ తన బిడ్డను ఒడిలో ఉంచుకుని కొలిమినూదుచుండెను. అంతలో ఆమె భర్త పిలిచెను. తన ఒడిలో ఉన్న బిడ్డ సంగతి మరిచి ఆమె తొందరగా లేచెను. బిడ్డ మండుచున్న కొలిమిలో పడెను. వెంటనే నా చేతిని కొలిమిలోనికి దూర్చి ఆ బిడ్డను రక్షించి తిని. నా చెయ్యి కాలితే కాలినది, అది నాకంత బాధాకరము కాదు. కాని బిడ్డ రక్షింపబడినను విషయం నాకు ఆనందం కలుగచేయుచున్నది అని జవాబిచ్చెను. తదుపరి అంశం కుష్ఠురోగ భక్తుని సేవ. బాబా చెయ్యి కాలినను సంగతి మాధవరావు దేశపాండే ద్వారా తెలుసుకొనిన నానాసాహెబ్ చందోర్కర్ వెంటనే బొంబాయి నుండి డాక్టర్ పరమానంద్ అను ప్రఖ్యాత వైద్యుని వెంటబెట్టుకుని వైద్య సామగ్రితో సహా హుటాహుటిన షిరిడీ చేరెను. చికిత్స చేయుటకై డాక్టర్కు కాలిన తమ చేయి చూపమని బాబాను నానా కోరెను. బాబా అందులకు ఒప్పుకొనలేదు. చేయి కాలిన లగాయతు భాగోజీ షిందే అను కుష్ఠురోగి ఏదో ఆకువేసి కట్టుకట్టెడివాడు. నానా ఎంత వేడినను బాబా డాక్టర్ గారిచే చికిత్స పొందుటకు సమ్మతింపలేదు. డాక్టర్ గారు కూడా అనేక సార్లు వేడుకొనిరి. అల్లాయే తన వైద్యుడని, తనకు ఏమాత్రము బాధ లేదని చెప్పుచూ ఎటులో డాక్టరు చే చికిత్స చేయించుకొనుటను దాటవేయుచుండెను. అందుచే డాక్టర్ మందుల పెట్టె మూత అయినా తెరవకుండగానే బొంబాయి తిరిగి వెళ్ళిపోయెను. కాని అతనికి ఈ మిషతో బాబా దర్శన భాగ్యం లభించెను. ప్రతిరోజు భాగోజీ వచ్చి బాబా చేతికి కట్టుకట్టుచుండెను. కొన్ని దినముల తరువాత గాయం మానిపోయెను. అందరూ సంతోషించిరి. అప్పటికి ఇంకా ఏమైనా నొప్పి మిగిలి ఉండినదా అను సంగతి ఎవ్వరికీ తెలియదు. కాని ప్రతిరోజు ఉదయం భాగోజీ పట్టీలను విప్పి బాబా చేతిని నేతితో తోమి తిరిగి కట్లను కట్టుచుండెడివాడు. బాబా మహాసమాధి చెందు వరకు ఇది జరుగుతూనే ఉండెను. మహాసిద్ధ పురుషుడైన బాబాకి ఇది అంతయు నిజానికి అవసరం లేకుండెను. తన భక్తుడైన భాగోజీ ఎందుగల ప్రేమచే అతడొనర్చు ఉపాసనను గైకొనెను. బాబా లెండీకి పోవునప్పుడు భాగోజీ బాబా తలపై గొడుగు పట్టుకుని వెంట నడిచెడివారు. ప్రతిరోజు ఉదయం బాబా ధుని వద్ద కూర్చునగనే భాగోజీ తన సేవా కార్యం మొదలెడివాడు. భాగోజీ గత జన్మయందు చేసిన పాప ఫలితముగా ఈ జన్మమున కుష్ఠరోగముచే బాధపడుచుండెను. వాని వ్రేళ్లు ఈడ్చుకొని పోయి ఉండెను. వాని శరీరమంతయు చీముకారుచు దుర్వాసన కొట్టుచుండెను. బాహ్యమునకు అతడు ఎంత దురదృష్టవంతుని వలె కాన్పించునప్పటికీ అతను మిక్కిలి అదృష్టశాలి, సంతోషి. ఎందుకనగా అతను బాబా సేవకులందరిలో మొట్టమొదటివాడు, బాబా సహవాసమును పూర్తిగా అనుభవించినవాడు. తదుపరి అంశం, అసలు ఆ సేవ ఎందుకు చేయించుకుంటారమ్మా సద్గురువు? ఎందుకంటే తర్వాత మనలో భక్తి పెంపొందించడానికి, రెండోది సగుణారాధన పరంగా అట్లా ఒక రకమైనటువంటి కారుణ్యం మనలో కూడా పెంపొందడానికి అన్నట్లుగా అట్లా సేవలు అంగీక. ఇప్పుడు రామదాసు గారి, సమర్థ రామదాసు గారి కథలో మనం చెప్పుకోలే. ఒకసారి తొడపై పెద్ద కురుపు వచ్చింది, బాధ భరించలేకుండా ఉన్నాను, కొంచెం ఎవరన్నా ఈ రసిని తీసేస్తే కాస్త నాకు కాస్త ఇదిగా ఉంటుంది సాంత్వనగా అని చెప్పి అంటారు. ఏ శిష్యుడు కూడా ముందుకు రారు. అప్పుడు కళ్యాణ్ స్వామి వచ్చి ఆ తొడ మీద ఉన్నటువంటి కురుపు ఇది నేను ఆ రసి నేను నోటితో తీసి ఉమ్మేస్తాను, అప్పుడు మీకు హాయిగా ఉంటుంది, కొంత అణుగుతుంది అని చెప్పి నిజంగానే తీస్తూ ఉంటే ఆ రసం ఉమ్మేయాల్సింది పోయి గుటుకు గుటుకు మింగుతూ ఉంటాడు. ఇదేమిటి ఇట్లా చేస్తున్నాడు అని అందరూ యావగింపుగా ఉంటే తీరా ఏముంది అక్కడ, అది చక్కని మామిడి పండు రసం రుచిగా అట్లా ఉంటుంది. అది ఏమిటి అంటే శిష్యులలో ఆ భక్తి భావన పెంపొందించడానికి, వారిలో లోపల గురువు ఎడల గల సేవా తత్పరత ఏమిటా, ఎంతవరకు ఉన్నదా వీళ్ళది, స్వచ్ఛత ఎంతవరకు ఉన్నది అని తెలుసుకోవడానికి కూడా కొన్ని కొన్ని పరీక్షలు అట్లా. తర్వాత చూసే వాళ్ళకి కూడా వీళ్ళ గురుభక్తి ఎంతటిది అని తెలియచెప్పటానికి కూడా అట్లా కొన్ని మార్గాలు, కొన్ని ఆ ఏమంటారంటే కొన్ని పరీక్షలు అట్లా గురువులు పెడుతూ ఉంటారు కదా. అట్లాగే ఇక్కడ సద్గురువుకి అదేదో బాధాకరమనో మరొకటో కాదు, అతనిలో ఆ నిత్య సేవ కొనసాగించడం ద్వారా అతని కర్మక్షయం కోసమని ఆయన ఆ సేవని అలా సమాధి చెందేటంత వరకు కూడా ఆమోదించి ఉండవచ్చు. తదుపరి అంశం ఖాపర్దే కుమారుని ప్లేగు వ్యాధి. బాబా విచిత్ర లీలలలో ఇంకొక దానిని వర్ణించెదను. అమరావతి నివాసియగు దాదాసాహెబ్ ఖాపర్దే భార్య తన చిన్న కొడుకుతో కలిసి షిరిడీలో కొన్ని దినములు ఉండెను. ఒకనాడు ఖాపర్దే కుమారునికి తీవ్ర జ్వరము వచ్చెను. అది ప్లేగు జ్వరము క్రింద మారెను. తల్లి మిక్కిలి భయపడెను. షిరిడీ విడిచి అమరావతి పోవలెనని అనుకుని సాయంకాలం బాబా బూటీవాడా వద్దకు వచ్చుచున్నప్పుడు వారిని సెలవు అడగబోయెను. గద్గద కంఠముతో తన చిన్న కొడుకు ప్లేగుతో పడియున్నాడని బాబాకు చెప్పెను. బాబా ఆమెతో దయతో మృదువుగా ఇట్లనెను, ప్రస్తుతం ఆకాశం మబ్బు పట్టియున్నది. కొద్దిసేపటిలోనే మబ్బులన్నీయు చెదిరిపోయి ఆకాశం నిర్మలమగును. అట్లనుచు బాబా కఫనేని పైకెత్తి చంకలో కోడి గ్రుడ్లంత పరిమాణము గల నాలుగు ప్లేగు పొక్కులను చూపుచూ, నా భక్తుల కొరకు నేను ఎట్లు బాధపడదనో చూడుము, వారి కష్టములన్నీయు నావే అని అన్నారుట పాప సాయిరాం. ఈ మహాద్భుత లీలలను చూచిన జనులకు మహాత్ములు తమ భక్తుల బాధలు తామే ఎట్లు స్వీకరింతురో అనే విషయం స్పష్టమయ్యను. మహాత్ముల మనస్సు మైనము కన్నా మెత్తనిది, వెన్నవలే మృదువైనది. వారు భక్తులను ప్రత్యుపకారమేహియు ఆశించక ప్రేమించెదరు. భక్తులనే తమ స్వజనులుగా భావించెదరు. సాయిరాం. తదుపరి అంశం బాబా పండరి ప్రయాణం.
సాయిబాబా తన భక్తులను ఎట్లు ప్రేమించుచుండెనో, వారి కోరికలను అవసరములను ఎట్లు గ్రహించుచుండెనో అను కథను చెప్పి ఈ అధ్యాయమును ముగించెదను. నానాసాహెబ్ చందోర్కర్ బాబాకు గొప్ప భక్తుడు. అతను ఖాందేశ్లోని నందూరుబారులో మామల్తదారుగా ఉండెను. అతనికి పండరీపురమునకు బదిలీ అయ్యెను. సాయిబాబా ఎందు అతనికి గల భక్తి అను ఫలం ఆనాటికి పండెను. పండరీపురమును భూలోక వైకుంఠం అనెదరు. అట్టి స్థలమునకు బదిలీ అగుటచే అతడు గొప్ప ధన్యుడు. నానాసాహెబ్ వెంటనే పండరిపోయి ఉద్యోగములో ప్రవేశించవలసి ఉండెను. షిరిడీలో ఎవరికి ఉత్తరం వ్రాయక హుటాహుటిన పండరికి ప్రయాణమయ్యెను. ముందుగా షిరిడీకి పోయి తన విఠోబాయగు బాబాను దర్శించి ఆ తరువాత పండరికి పోవలనని అనుకొనెను. నానాసాహెబ్ షిరిడీకి వచ్చు సంగతి ఎవ్వరికీ తెలియదు. కాని బాబా సర్వజ్ఞుడగుటచే గ్రహించెను. నానాసాహెబ్ నీమ్గాం చేరుసరికి షిరిడీ మసీదులో కలకలం రేగెను. బాబా మసీదులో కూర్చుండి మహల్సాపతి, అప్పాషిండే, కాశీరాములతో మాట్లాడుచుండెను. హఠాత్తుగా బాబా వారితో ఇట్లనియను, మన నలుగురము కలిసి భజన చేసెదము. పండరీ ద్వారములు తెరిచినారు కనుక ఆనందముతో పాడెదము లెండు. అందరూ కలిసి పాడదొడంగిరి. ఆ పాట యొక్క భావమేమనినా, నేను పండరికి పోవలెను, నేను అక్కడనే నివసించవలెను, ఎందుకనగా అది ఏ నా ప్రభు యొక్క ధామము. అట్లు బాబా పాడుచుండెను. భక్తులందరూ బాబాను అనుకరించిరి. కొద్దిసేపటికి నానాసాహెబ్ కుటుంబ సమేతముగా వచ్చి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి తనకు పండరీపురం బదిలీ అయినదని, బాబా కూడా వారితో పండరీపురమునకు వచ్చి ఉండవలసినదని వేడుకొనెను. అటుల బ్రతిమలాడుటకు అవసరమే లేకుండెను. ఏలన బాబా అప్పటికే పండరిపోవలెను, అచ్చట ఉండవలెను అను భావమును వెలిబుచ్చుచుండెనని తక్కిన భక్తులు చెప్పిరి. ఇది విని నానా మనస్సు కరిగి బాబా పాదములపై పడెను. బాబా యొక్క ఊది ప్రసాదమును, ఆశీర్వాదమును, అనుజ్ఞను పొంది నానాసాహెబ్ పండరికి పోయెను. ఇట్టి బాబా లీలలకు అంతులేదు. ఇది సప్తమోధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శుభం భవతు.